బాల్య వివాహాలు చేస్తే చట్టరీత్యా నేరం. పత్తికొండ సిడిపిఓ. కర్నూలు జిల్లా పత్తికొండ సిడిపిఓ ఆఫీసర్ లలిత మాట్లాడుతూ బాల్య వివాహాల నిర్మూలనకు సమిష్టిగా అందరూ కృషి చేయాలని పత్తికొండ సిడిపిఓ లలిత అన్నారు. ఈ కార్యక్రమం డిసెంబర్ నాలుగవ తేదీ నుండి బాల్య వివాహాల ముక్త్ భారత్ అనే ప్రోగ్రాంను లాంచ్ చేయడం జరిగిందని, డిసెంబర్ ముప్పై ఒకటి వరకు పాఠశాలల్లో, కాలేజీల్లో చైల్డ్ మ్యారేజెస్ కార్యక్రమంపై జనవరి ఒకటి నుంచి మార్చి ఎనిమిది వరకు దేవాలయం పూజారులు, చర్చి ఫాదర్లు, కళ్యాణ మండపం సప్లయర్స్, ఫోటోగ్రాఫర్ వారు తప్పకుండా వధువు వరుడను పుట్టిన తేదీ ధృవీకరణ పత్రమును చూసి వివాహం జరిపించాలని, అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి కావాలని, అలాగే అబ్బాయికి ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తిగా నిండి ఉండాలని, లేని పక్షంలో చట్టరీత్యా నేరం తప్పవదని పత్తికొండ సిడిపిఓ లలిత తెలియచేయడం జరిగింది.
బుక్ చేసుకోవాలంటే వాళ్ళ పే వాళ్ళ దగ్గర అంటే ఇటు పెళ్లి కొడుకు వైపు, పెళ్లి కూతురు వైపు వాళ్ళ బర్త్ సర్టిఫికెట్ చూసి పద్దెనిమిది కంప్లీట్ అయితేనే అలాట్ చేయడం, ఆ విధంగా ఇచ్చే విధంగా వాళ్ళకు అవేర్నెస్ ఇవ్వడము. మార్చి ఎనిమిది నాటికి బాల్య వివాహ ముక్త్ గ్రామ పంచాయతీ అని, బాల్య వివాహ ముక్త్ విలేజ్ అనేసి డిక్లేర్ చేయడం అన్నమాట. చైల్డ్ మ్యారేజ్ ఫ్రీ జీపీ గ్రామ panchayat, child marriage free village అనేసి వాటిని డిక్లేర్ చేసే విధంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ, పేరెంట్స్ ఎవరైతే ఈ విధంగా చైల్డ్ మ్యారేజ్ చేస్తూ ఉన్నారో వాటిని ఎంగేజ్మెంట్ స్టేజ్లోనే తెలుసుకొని వాళ్ళకి వెళ్ళి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని ఫర్దర్ స్టడీస్ కంటిన్యూ చేయించడము. ఒకవేళ పిల్లలకి ఎడ్యుకేషన్ ఇంట్రెస్ట్ లేకపోతే ఏవైనా స్కిల్ డెవలప్మెంట్ కోర్సుల్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించడము. ఈ విధంగా వాళ్ళని ఎయిటీన్ కంప్లీట్ అయ్యేంత వరకు పిల్లలకి, అమ్మాయిలకి చైల్డ్ మ్యారేజ్ అనేది, అబ్బాయిలకైతే ఇరవై ఒక్క సంవత్సరాల లోపు మ్యారేజ్ కాకుండా చేసి పద్దెనిమిది కంప్లీట్ అయిన తర్వాతే మ్యారేజ్ చేసే విధంగా వాళ్ళని కౌన్స్ పేరెంట్స్కి కౌన్సిలింగ్ ఇచ్చి బాల్య వివాహ ముక్త్ గ్రామ పంచాయతీ లేదా బాల్య వివాహ ముక్త్ గ్రామంలాగా డిక్లేర్ చేసుకుంటూ రావడము ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. బాల్య వివాహాలు జరగడానికి ముఖ్య కారణము పేదరికం ఒకటి, సింగిల్ పేరెంట్ ఉండడము, వలసలు వెళ్ళడము, పనుల కోసం వలసలు వెళ్తారు. అప్పుడు పేరెంట్స్ వెళ్తారు, అమ్మాయిలు ఇక్కడ ఒక్కరు ఉంటారు. సో దాని గురించి వాళ్ళ కేర్ తీసుకోవడము ఎవరు ఉండరు అనేసి అమ్మాయికి పదమూడో పద్నాలుగు సంవత్సరాలు వస్తేనే వెంటనే మ్యారేజ్ చేస్తారు. ఇవి ఈ వలసల కారణంగా, పేదరికం కారణంగా ఒక్కరే పేరెంట్ ఉన్నప్పుడు వాళ్ళ గురించి వాళ్ళు పొలం పనులకు పోతారు, ఇంట్లో ఆ అమ్మాయి ఒక్కతి ఉంటుంది, వాళ్ళ గురించి కేర్ తీసుకునే వాళ్ళు లేరు. ఈ విధమైన ఆలోచనలతో తల్లిదండ్రులు పిల్లలకి, అమ్మాయిలకి పద్దెనిమిది సంవత్సరాల లోపు పెళ్లి చేయడం అనేది ఎక్కువగా జరుగుతుంది.
ఇంకోటి, ఎక్కడన్నా తల్లి వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు చనిపోయే స్టేజ్ దగ్గరలో ఉంటే వాళ్ళు మనవలు మనవరాళ్ళ పెళ్ళి చూసి చనిపోవాలని వాళ్ళు అడిగితే ఆ విధంగా కూడా చేయడము, ఇలాంటివన్నీ కొన్ని సామాజిక దురా దృక్కోణాలు కొన్ని ఉన్నాయి చైల్డ్ మ్యారేజెస్ జరిగేదానికి. ఇవన్నీ మనము వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి, ఏం ఇప్పుడు వాళ్ళు అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాల లోపు పేదరికం కారణంగా కానివ్వండి, సింగిల్ పేరెంట్ కారణంగా కానివ్వండి, వలసల వల్ల కానివ్వండి, మ్యారేజ్ చేస్తే వాళ్ళ బాధ్యత తీరిపోతుంది అనుకుంటారు. కానీ ఆ చిన్న వయసులో మ్యారేజ్ చేసి పంపించిన తర్వాత అక్కడ కష్టాలు, ప్రాబ్లమ్స్ ఏమన్నా ఫేస్ చేయాల్సి వస్తే, భర్త నుంచి విడిపోవాల్సిన పరిస్థితులు ఏమన్నా ఏర్పడినా లేదా మరణం సంభవించినా తిరిగి మళ్ళీ పుట్టింట్లో వాళ్ళ మీద ఆధారపడాల్సి ఉంటుంది. అప్పుడు ఇంకా అప్పుడు ఇంకా ఎంతవరకు వాళ్ళు అమ్మాయి బాధ్యత తీసుకోవాలంటే, ఆమెకు ఎవరైనా పిల్లలు పుట్టింటే ఆ పిల్లలు పెద్దగా అయ్యి చదివి వాళ్ళు ఏదైనా ప్రయోజకులు అయ్యే వరకు కూడా బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి తొందరపడి అమ్మాయికి పెళ్లి చేసేస్తే బాధ్యత అయిపోతుంది అనుకునే కన్నా అమ్మాయిని చదివించి వాళ్ళ కాళ్ళ మీద నిలబడే విధంగా ఏదైనా నేర్పించి, లేదా జాబ్ వచ్చే వరకు చదివించి జాబ్ వచ్చే విధంగా ఆ స్టేజ్కి తీసుకొచ్చిన తర్వాత మ్యారేజ్ చేస్తే అక్కడ ఏ ఒడిదుడుకులు ఉన్నా కూడా తన కాళ్ళ మీద తను నిలబడగలుగుతుంది.